దేవి నవరాత్రుల్లో మొదటి రోజు నెల అక్టోబరు, తేదీ 3, వారం గురువారము, తిథి పాడ్యమి, అలంకరణ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి, రంగు ఎరుపు, నైవేద్యం పులగం. రెండవ రోజు తేదీ 4, వారం శుక్రవారము, తిథి విదియ, అలంకరణ బాలా త్రిపుర సుందరి, రంగు ఆకుపచ్చ, నైవేద్యం పాయసాన్నం. మూడవ రోజు తేదీ 5, వారం శనివారము, తిథి తదియ, అలంకరణ గాయత్రీదేవి, రంగు నీలం రంగు, నైవేద్యం పులిహోర. నాలుగవ రోజు తేదీ 6, వారం ఆదివారము, తిథి చవితి, అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవి, రంగు గులాబీ రంగు, నైవేద్యం కొబ్బరాన్నం. ఐదవ రోజు తేదీ 7, వారం సోమవారము, తిథి పంచమి, అలంకరణ శ్రీ లలితాదేవి, రంగు ఆకుపచ్చ, నైవేద్యం పులిహోర లేదా పెసరబూరెలు. ఆరవ రోజు తేదీ 8, వారం మంగళవారము, తిథి షష్ఠి, అలంకరణ శ్రీ మహాలక్ష్మి, రంగు గులాబీ రంగు, నైవేద్యం క్షీరాన్నం. ఇక ఏడవ రోజు తేదీ 9, వారం బుధవారము, తిథి సప్తమి, అలంకరణ సరస్వతి, రంగు పసుపు, నైవేద్యం అటుకులు, బెల్లము, కొబ్బర. ఎనిమిదవ రోజు తేదీ 10, వారం గురువారము, తిథి అష్టమి, అలంకరణ శ్రీ దుర్గాదేవి, రంగు ఎరుపు, నైవేద్యం గారెలు, నిమ్మరసం కలిపిన అల్లం ముక్కలు. తొమ్మిదవ రోజు తేదీ 11, వారం శుక్రవారము, తిథి నవమి, అలంకరణ శ్రీ మహిషాసురమర్దిని, రంగు ఎరుపు, నైవేద్యం చక్కెర పొంగలి. ఇక 12వ రోజు విజయదశమి, తేదీ 12, వారం శనివారము, తిథి దశమి, అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి, రంగు ఆకుపచ్చ, నైవేద్యం పులిహోర లేదా గారెలు. Please like, share and subscribe. Thanks for watching my video.